అందరికీ నమస్తే అండి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇది కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఇది కూడా one of the super six, ఇది కూడా ఉంది. మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం, ఆర్టీసీ బస్సు ప్రయాణం అనమాట. దీని మీద విధి విధానాలు ఖరారు చేసి వచ్చే ఏడాది మేబీ ఇంకొక నాలుగైదు నెలల్లో ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ఆల్రెడీ మన దేశంలో సౌత్లో మన పక్క రాష్ట్రాలైన తెలంగాణలోను కర్ణాటకలోను ఈ పథకం ఇంప్లిమెంట్ అవుతుంది. మొదట కర్ణాటకలో ప్రవేశపెట్టారు కాంగ్రెస్గా అధికారంలోకి వచ్చాక, ఆ తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక అక్కడ కూడా ప్రవేశపెట్టారు. సో ప్రస్తుతానికి మనకున్న రిపోర్ట్స్ ప్రకారం కర్ణాటకలో నెలకు నాలుగు వందల పదిహేడు కోట్లు ఖర్చు అవుతుంది ఈ పథకం అమలు చేయడానికి. తెలంగాణలో మూడు వందల పాతిక కోట్లు ఖర్చు అవుతుంది. కర్ణాటకలో ఈ పథకం అమలు చేయడం వలన ఆర్టీసీ రోజుకి నాలుగు కోట్ల రూపాయలు నష్టపోతుందంట డీజిల్. అంటే అదనపు ప్రయాణ ప్రయాణాలు పెరిగి డీజిల్ ఖర్చు పెరుగుతుంది. తెలంగాణలో కూడా సుమారుగా రోజుకి రెండు కోట్ల తొంభై లక్షల వరకు ఖర్చు పెడుతున్నారంట. ఇక్కడ ఒక ఆసక్తికరమైన సర్వే ఏంటంటే మహిళలు ఎక్కువగా అవసరం లేకపోయినా తిరుగుతున్నారు. గతంలో ఈ ఉచిత బస్సు పథకం అమల్లోకి రాకముందు తెలంగాణలో రోజుకి సగటున ఇరవై ఐదు లక్షల నుంచి ఇరవై ఎనిమిది లక్షల మంది బస్సులు ప్రయాణం చేస్తే ఇప్పుడు నలభై లక్షలకు పైగా మహిళలు బస్సు ప్రయాణం చేస్తున్నారు. ఇది డైలీ యావరేజ్ లెక్క. అంటే అవసరం ఉన్నా లేకపోయినా మహిళలు బస్సులు ఎక్కుతున్నారు. దానివలన వాళ్ళ ఆక్యుపెన్సీ పెరుగుతుంది, పురుషులు తగ్గిపోతున్నారు, టికెట్ తీసేవారు తగ్గిపోతున్నారు. దీనివలన ఆర్టీసీ నష్టాల్లోకి వెళ్ళిపోతుంది. సాధారణంగానే మన చిన్నప్పటి నుంచి మనం రెగ్యులర్గా చూసే వార్తలు ఇవి, ఆర్టీసీ నష్టాల్లో ఉంది, ఆర్టీసీ నష్టాల్లో ఉంది, ఆర్టీసీ నష్టాల్లో ఉందని. ఇప్పుడు ఇంకా ఎక్కువ పెరుగుతుంది అంతే నష్టాలు. సో ఈ పథకం అమలు చేసే చేసిన రెండు రాష్ట్రాల్లో ఆర్టీసీ పరిస్థితి బోలా. పోనీ ప్రభుత్వాలకు ఏమైనా విపరీతంగా పాజిటివ్ వచ్చిందంటే అది కూడా రాలా. మరి ఇప్పుడు ఒకటి నష్టం, ఫైనాన్షియల్గా నష్టం, రెండు రాజకీయంగా ఎటువంటి లాభం లేదు. అటువంటప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ పథకం ఎందుకు? ఇదేమీ అద్భుతమైన పథకం కాదు కదా, ఇదేదో అద్భుతమైన ఫలితాలు సాధిస్తున్న పథకం కాదు కదా. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంకో నాలుగైదు నెలల్లో ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి రెడీ చేస్తుంది. ఆల్రెడీ ప్రస్తుతం మంత్రుల కమిటీ, రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు అండ్ హోంశాఖ మంత్రి అనిత గారు, ఇంకా కొంతమంది మంత్రులు కర్ణాటక వెళ్ళారు. ప్రస్తుతానికి కర్ణాటకలో ఈ బస్సులు ఉచిత బస్సు ప్రయాణాన్ని అధ్యయనం చేస్తున్నారు. అక్కడ బస్సులు ఎక్కారు, తిరిగారు, జనంతో మాట్లాడారు, అక్కడ మంత్రులతో మాట్లాడారు, అధికారులతో మాట్లాడారు, రివ్యూ చేసి లెక్కలు రాసుకుంటున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తే నెలకు రెండు వందల ఇరవై నుంచి రెండు వందల నలభై కోట్ల వరకు ఖర్చు అవుద్ది అనేది ఒక ప్రాథమికంగా ఒక అంచనా వేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లో రోజుకు పన్నెండు నుంచి పదమూడు లక్షల మందో పదిహేను లక్షల మంది మహిళలు బస్సు ప్రయాణం చేస్తుంటే ప్రస్తుతానికి ఈ పథకం అమల్లోకి తీసుకొస్తే ఒక పది లక్షల మంది పెరుగుతారు డైలీ, అవసరం లేకపోయినా బస్సులు ఎక్కుతారు అనేది ప్రభుత్వం ప్రాథమికంగా అనుకుంటుంది. సో ఇది ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితికి అంత ఈజీ అయితే కాదు. ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ ఏం వెలుగు వెలగట్ల. కొన్ని ఒక మండలంలో ఇరవై గ్రామాలు ఉంటే అందులో ఒక పన్నెండు గ్రామాలకు బస్సు వెళ్తుంది, ఎనిమిది గ్రామాలకు బస్సు వెళ్దు. గ్రామీణ ప్రాంతాల్లో దాదాపుగా ఒక ఫార్టీ పర్సెంట్ విలేజెస్కి బస్సులు వెళ్ళే పరిస్థితి లేదు. ఏదో రోజులో ఒక్కసారి మాత్రమే వెళ్తాయి, మళ్ళీ ఆ తర్వాత మొహమే చూడవు. సో పూర్తి స్థాయిలో పల్లెలకు బస్సులు లేవు, పూర్తి స్థాయిలో బస్ స్టాండ్లు ఆధునీకరణ జరగలేదు, పూర్తి స్థాయిలో ప్రయాణికుల సౌకర్యాలు, బస్సులు మెయింటెనెన్స్ కూడా బాగోట్లేదు, అట్లీస్ట్ ఫస్ట్ ఎయిడ్ కిట్లు కూడా ఉండవు. అవేమీ లేకుండా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది అవసరమా కాదా అనిపిస్తుంది నాకైతే. బస్ స్టాండ్లు బాగా కట్టండి, బస్ స్టాండ్లో మంచి మంచి సౌకర్యాలు కల్పించండి, బస్సులు బాగా నిర్వహించండి, బస్సుల్లో ఫస్ట్ ఎయిడ్లు కిట్లు పెట్టండి, అలాగే సీట్లు అవి చిరిగిపోకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేయండి. సో అది చేస్తే సరిపోద్ది. వీలైతే టికెట్ ధరలు తగ్గించండి అందరికీ, పురుషులైనా మహిళలైనా సంబంధం లేకుండా ఒక ten percent twenty percent rate తగ్గించండి. అలా కాకుండా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వలన ఒక బస్సులో దాదాపుగా ఒక ఇరవై మంది ఎక్కితే అందులో ఐదుగురు మహిళలు ఎక్కి పురుషులు పదిహేను మంది ఎక్కుతారు. అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బస్సు ప్రయాణాలు పురుషులే ఉంటారు. సో నిజంగా ప్రజలను ఉద్ధరించాలి అనుకుంటే ఈ డెబ్భై ఐదు మంది ఎవరైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎవరైతే ఎక్కుతున్నారో వాళ్ళకి ఒక fifteen percent twenty percent concession ఇవ్వచ్చు, బస్సుల రేట్ టికెట్ రేట్లు తగ్గించవచ్చు. ప్లస్ ఆ ఫైవ్ పర్సెంట్ మహిళలకు కూడా అదే ప్రైస్ వసూలు చేయొచ్చు. దానివలన అందరికీ మేలు చేసినట్టు ఉంటుంది, పెద్దగా నష్టం కూడా ఉండదు, అనవసరమైన ప్రయాణాలు కూడా ఉండవు. అవసరం లేకపోయినా అవసరం ఉన్నా ఊరికి ఊరికే ప్రయాణించాల్సిన అవసరం కూడా ఉండదు మహిళలకి. సో ప్రభుత్వం ఈ విధంగా అర్థం చేసుకుంటే బెటర్. అలా కాకుండా కర్ణాటకలో నష్టపోయారు, నష్టాల్లో ఉంది, ఆల్రెడీ నష్టానికి సంబంధించిన రిపోర్ట్ కూడా రెడీ చేశారు. అందుకని వాళ్ళు బస్ ఛార్జీలు పెంచడానికి రెడీ అవుతున్నారు కర్ణాటకలో. ఆల్రెడీ మొన్న డిస్ జనవరి ఒకటిన అంటే నిన్నగాక మొన్న దీనికి సంబంధించిన ఫైల్ కూడా క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేశారంట. పదిహేను శాతం బస్ ఛార్జీలు పెంచడానికి కర్ణాటక ప్రభుత్వం రెడీ అవుతుంది. ఎందుకంటే ఉచిత బస్సు కారణంగా ఫైనాన్షియల్గా నష్టపోతున్నారు కాబట్టి. మరి కర్ణాటక పదిహేను శాతం పెంచిందంటే మరి ఆంధ్రప్రదేశ్లో ఎంత పెంచాలి? నష్టాలను భర్తీ చేయలేరు కదా, నష్టాలను భర్తీ చేయడానికి డబ్బులు లేవు కదా. సో ఒకవేళ ఉచిత పథకం అమలు చేసి టికెట్ ధరలు పెంచితే విలువ ఉండదు, ఆ పథకానికి విలువ ఉండదు, జనం పెద్దగా చెప్పుకోరు, పైగా లేనిపోని వ్యతిరేకత మూట కట్టుకున్నట్టు ఉంటుంది. అందుకే సో ఈ విషయంలో ప్రభుత్వం ఒకటి రెండు సార్లు ఆలోచిస్తే బెటరు. అసలు ఉచిత బస్సు ప్రయాణం లేకపోయినా పర్వాలేదు, అది వద్దు అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి. Thank you.